హాయ్ అండి. అందరూ అడిగే ప్రశ్న, కొత్తగా ఛానల్ యూట్యూబ్ ఛానల్ చేసేవాళ్ళు ఏంటయ్యే అక్క షార్ట్స్ ముఖ్యమా వీడియోస్ ముఖ్యమా అని. నేను చాలామంది చెప్పానండి, మాలాంటి వాళ్ళకి వీడియోస్ కూడా ముఖ్యమే అని. ఎందుకంటే మాకు షార్ట్ల ద్వారా మూడు లక్షలు వీ మూడు నెలలకి ముప్పై లక్షల వీడియోస్ అయితే మేము తేలేమండి. షార్ట్ల ద్వారా వ్యూస్ అయితే మేము తేలేము. ముప్పై లక్షలు వ్యూస్ తేవాలంటే మాలాంటి చిన్న చిన్న ఛానల్కి చాలా చాలా కొంచెం కష్టం అవుతుంది. అదే చిన్నపిల్లలు డ్యాన్సులు వీడియో వైరల్ అయిపోతాయి చూసారా, అలాంటి వాళ్ళకైతే ఈజీగా అయిపోతుంది. మాకు వీడియోసే ముఖ్యమని నేను చెప్తాను. ఎందుకంటే వీడియోస్ వంటల వల్ల అయితే కావచ్చు, ఏదైనా గుళ్ళకి వెళ్ళి మా వాయిస్ పెట్టుకుంటే కూడా బాగా చూస్తున్నారు. మన మళ్ళీ ఇంకా అతి అన్న ముఖ్యమైతే మన హౌస్ అయితే చాలా బాగా చూస్తున్నారు. హౌస్ ఈ వీడియోస్ కూడా బాగా వెళ్తున్నాయి. అలాంటి చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటూ వాచ్ టైం దాటుకోవాలి తప్ప షార్ట్ల వల్ల మనకి వైరల్ అయిపోవాలి మనం చేయాలంటే చాలా చాలా కష్టమండి. ఎందుకంటే మనం ఇల్లు దాటి వెళ్ళము, ఎక్కడికి ఫంక్షన్లకు తప్ప మనం ఇల్లు దాటి వెళ్ళము. ఇల్లు దాటి వెళ్ళలేని వాళ్ళకి అవుతాయండి, ఒక్కొక్కటి వైరల్ అయిపోతుంది. ఇల్లు దాటి వెళ్ళలేని వాళ్ళకి కూడా వైరల్ అయిపోతుంది. అది కష్టం అవుతుంది, చాలా చాలా కష్టం అవుతుంది. ఇలాగ మనం ఇంట్లో ఉండి ఒక వంట మంచి వంట చేసి ఆ వంట వీడియో పెడితే వీడియో అయితే కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా చూస్తారు కదండి. వెయ్యి వరకు సబ్స్క్రైబర్స్ సంపాదించుకున్న తర్వాత ఎక్కువ శాతం వీడియోల మీద కూడా వెళ్ళాలండి మనం. వెయ్యి సబ్స్క్రైబ్ షార్ట్ల వల్ల అయితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కాబట్టి షార్ట్లు చేయండి. అలాగని వీడియోస్ కూడా చాలామంది వీడియోస్ అయితే చేయడం లేదు. ఇది తప్పనిసరిగా చూడాలి. నేను చాలామంది చూసానండి, సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు, వీడియో అయితే ఉండలేదు, వీడియోస్ అయితే ఉండలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది ఇరవై వేల మంది ముప్పై వేలు సబ్స్క్రైబర్స్ అయినా మనకి టైం వాచ్ ఉండాలి కదండి. టైం ఈ మూడు నెలల వరకు షార్ట్లు టైం పడుతుంది, మళ్ళీ మూడు నెలలకి మళ్ళీ టైం ఆ షార్ట్ల వల్ల అయితే మనం తెచ్చుకోలేము. అట్లాగని సంవత్సరానికి టైం అయితే ఉంటుంది కదండి. మంచి అవకాశం మన యూట్యూబ్ ఛానల్ మనకి ఇచ్చినప్పుడు సంవత్సరానికి నాలుగు వేలు వాచ్ టైం ఈజీగా తెచ్చుకోగలము. మన హోమ్ టూర్ అవ్వచ్చు, వంటలు అవ్వచ్చు, పెళ్ళిళ్ళకి గుళ్ళకి వెళ్ళిన అవి పెద్ద పెద్ద వీడియోలు ఏమన్నా తయారు చేసుకోవచ్చు చక్కగా, చీరలు అలాంటి అలాంటి వీటికి ఎక్కువ ఎక్కువ టైం ఉంటే తప్పనిసరిగా వాచ్ టైం పడుతుందండి. ఎక్కువ టైం అంటే ఐదు నిమిషాలు పైన పది నిమిషాలు పావు గంట వీడియోలు పెట్టుకుంటే తప్పనిసరిగా మనకు టైం వాచ్ పడుతుంది. అలాగనే మనం షార్ట్లలో షార్ట్లు వెనక పెట్టకూడదు. షార్ట్లు వెనక పెట్టామంటే మనకి సబ్స్క్రైబర్స్ తగ్గిపోతూ ఉంటారు. మనం సబ్స్క్రైబర్స్ పెంచుకుంటూ జాయి జాయిగా వీడియోస్ కూడా చేసుకోవాలి. రోజుకు ఒక వీడియో కాకపోతే రెండు రోజులకు ఒక వీడియో అయినా పెట్టుకోండి. వీడియో పెట్టుకుంటే అది మంచి వీడియో కంటెంట్ ఉండాలండి. కంటెంట్ లేకపోతే వీడియో వెళ్ళదు కదా. అందుకే కంటెంట్ ఉన్న వీడియో పెట్టుకోండి. వీడియో పెట్టుకున్న దాని వల్ల లైవ్ వల్ల వాచ్ టైం చాలా తక్కువగా వస్తుందండి. ఎక్కువ మంది లైవ్ చేస్తూ ఉంటున్నారు కానీ చాలా కష్టమైపోతుందండి మానిటైజేషన్కి. అందుకని వీడియోస్ కూడా చేసుకుని షార్ట్స్ చేసుకుని లైవ్ తక్కువగా చేసుకోండి. అంటే చేయమంటుంది యూట్యూబ్ అయితే చేయమంటుంది, కానీ అది మనకు ఉపయోగపడాలి కదా. మనకు ఉపయోగపడేది మనం చెయ్యండి. మరి ఇప్పుడు అందరితో మాట్లాడగలుగుతున్నాము, లైవ్ అయితే బాగుంటుంది, బాగోలేదని నేను అన్నాను. కానీ మనకి ఉపయోగ మన ఛానల్కి మనం ఎంతో కొంత డబ్బులు సంపాదించాకే కదా మనం యూట్యూబ్ అనే పెట్టేది. ఆ యూట్యూబ్ మనకి సక్సెస్ అయ్యాక మనం లైవ్ చేసుకోవచ్చు, అన్నీ షార్ట్లు చేసుకోవచ్చు, వీడియోస్ చేసుకోవచ్చు. కానీ మానిటైజేషన్ వరకు వెళ్ళాలంటే వీడియోస్ ద్వారానే మనం మన మనలాంటి వాళ్ళకి ముఖ్యంగా వీడియోస్ ద్వారానే వెళ్ళొచ్చు. అంతే ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు అక్క అదే వీడియోస్తో ఎక్కువ ఇంపార్టెంట్, షార్ట్స్ ఎక్కువే. ఆ అవసరమైన వాళ్ళు ఇదైతే పూర్తిగా చూడండి. Bye bye friends.